శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం డిసెంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ధనురాశి వారికి, అంటే ధనుస్సులో జన్మించినటువంటి వారికి ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ప్రధానంగా ఈ రాశికి అధిపతైనటువంటి బృహస్పతి ఈ నెలలో ఏడవ తేదీ వరకు కూడా వేధస్థానంలో ఉండడం ద్వారా ఏడవ తేదీ వరకు కూడా కాస్త జాగ్రత్తలు అవసరం. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం ఉంది. ఏడవ తేదీ తరువాత నుండి వేధస్థానం నుండి శుభస్థానంలోకి మారేటటువంటి అవకాశం గ్రహ సంచారం ఆ విధంగా ఉంది. వీరు ప్రధానంగా అర్ధాష్టమ శని ప్రభావం యొక్క ఫలితాలు ఏ రకంగా పొందేటటువంటి అవకాశం ఉంది అంటే, రుణాల విషయంలో కానివ్వండి, శత్రువుల విషయంలో కానివ్వండి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయంలో కానివ్వండి, చేసేటటువంటి పనులలో కానివ్వండి, అంతేకాకుండా శారీరకమైనటువంటి ఇబ్బందులు, ప్రధానంగా శారీరకమైనటువంటి ఇబ్బందులు అంటే ఏంటి అంటే సమయానికి ఆహార నిద్రలు, వీటికి సంబంధించిన విషయానికి అంటే సమయానికి ఆహారం తీసుకోకపోవడం, సమయానికి నిద్ర లేకపోవడం, ఇట్లాంటివి ఈ నెల అంతా కూడా వీరు పొందేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యంగా ఉంటూ శత్రుబాధ లేకుండా రుణబాధ లేకుండా చేసేటటువంటి పనుల్లో దిగ్విజయం కలగాలి అంటే హనుమాన్ చాలీసా పారాయణ చేయడం ద్వారా మంచి అవకాశాలు పొందుతారు. అవకాశం ఉంటే గనక వీరు నల్ల నువ్వులు దానం చేస్తూ ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి దర్శనాదులు చేసుకుంటూ ఈశ్వర దర్శనాలు చేసుకోవడం ద్వారా వీరు మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విద్యార్థులకు కూడా కాస్త చేసేటటువంటి విద వేద అంటే విద్య విద్య అభ్యసించేటటువంటి పరిస్థితులలో కాస్త బద్దగించడం, అంతేకాకుండా చదువుకున్నటువంటి పరిస్థితులలో వేరే ఆలోచనలు ఉండడం ద్వారా చదువుకున్న చదువు మరిచిపోయేటటువంటి పరిస్థితి ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మతిమరుపుకు అవకాశం అన్నమాట. కాబట్టి వీళ్ళందరూ కూడా చక్కగా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం ద్వారా అనవసరమైనటువంటి ఆలోచనలు చేయకుండా, అనవసరమైనటువంటి పనులు చేయకుండా, మంచి మార్గంలో తప్పులు చేయకుండా సన్మార్గంలో ఉంటూ దైవికమైనటువంటి అవకాశం ఉన్నంత వరకు దైవికమైనటువంటి మార్గంలో నడుస్తూ, చెప్పాను కదా, హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, ఈశ్వర దర్శనాలు చేసుకోవడం, ఇట్లాంటి పనులు చేయడం ద్వారా వీరికి ఉన్నటువంటి ఇబ్బందులు అధిగమిస్తూ చక్కగా చేసేటటువంటి పనుల్లో దిగ్విజయంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం డిసెంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మకర రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా రాశ్యధిపతి అయినటువంటి శని తృతీయ స్థానంలో మంచి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. కాబట్టి మంచి ఉత్సాహంగా చక్కగా విందు వినోదాలలో బంధువులు బంధువులతో కలిసి పాల్గొనడం ఇట్లాంటి అవకాశాలన్నీ కూడా ఉన్నాయి. మంచి సామర్థ్యంతో ముందుకు వెళుతూ అన్ని పనులలో విజయాన్ని విజయాన్ని చూసేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ నెలలో ఏడవ తేదీ వరకు బృహస్పతి మంచి అనుకూలమైనటువంటి శుభస్థానంలో ఉంటాడు. ఏడవ తేదీ తర్వాత నుంచి ఆరవ స్థానంలో అంటే వేధస్థానంలో ఉంటాడు. కాబట్టి కాస్త విదేశ సంబంధమైనటువంటి విషయాలలో కానివ్వండి, ఆహార వ్యవహారాల విషయంలో కానివ్వండి, అలవాట్ల విషయంలో కానివ్వండి, కాస్త జాగ్రత్తలు అవసరం. ఎందుకంటే ఇరవై ఒకటవ తేదీ నుండి శుక్ర సంచారం, కుజ సంచారం, రవి సంచారం ఇవన్నీ కూడా అంత అనుకూలంగా లేదు. ఇరవై అంటే ఇంచుమించుగా పదహారవ తేదీ వరకు అద్భుతమైనటువంటి రాశి గ్రహ సంచారం ఉంటుంది. రవి ఏకాదశంలో, శుక్రుడు ఏకాదశంలో, బుధుడు ఏకాదశంలో, కుజుడు కూడా ఏకాదశంలో ఉండేటటువంటి, కుజుడు మాత్రం తొమ్మిదవ తేదీ వరకు ఏకాదశంలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసం అర్ధభాగం వరకు అంటే డిసెంబర్ నెలలో పదహారవ తేదీ వరకు కూడా మంచి అవ అవకాశాలు ఉండేటటువంటి పరిస్థితి. ఏదైనా నిర్ణయాలు తీసుకునే సమయంలో ఆ ప్రయత్నం కూడా మంచి ఫలితాన్ని ఇచ్చేటటువంటి అవకాశం. తరువాత ఈ రాశి వారికి పదహారవ తేదీ తరువాత నుండి కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. అంతేకాకుండా ఈ భూగృహ సంబంధమైనటువంటి విషయంలో మిశ్రమమైన ఫలితాలు అప్పటి నుంచి ఉండేటటువంటి పరిస్థితి. కాబట్టి వీళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నది అనంటే ప్రతిరోజు కూడా అవకాశం ఉంటే ఈశ్వర దర్శనాలు చేసుకోవడం, లేకపోతే ప్రతి గురువారమైనా ఈశ్వర దర్శనం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. వీరికి ఈ రాశి వారికి శుక్రుడు పదకొండు పన్నెండు స్థానాలు రెండు కూడా శుభస్థానాలే శుక్రుడికి. కాకపోతే చెడు అలవాట్ల మార్గంలో వెళ్ళేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. ఎందుకంటే ఆహార వ్యవహారాల్లోనే తేడా ఉన్నప్పుడు ఆరోగ్యం దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మంచి పనులు అలవాటు చేసుకుంటూ మంచి మార్గంలో వెళుతూ చక్కటి విశేషమైనటువంటి పనులు చేస్తూ మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించేటటువంటి ప్రయత్నం చేయాలి. తద్వారా మంచి ఫలితాలు ప్రతి ఒక్క విషయంలో కూడా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో మాత్రం ఈ రాశి వారికి ఈ మాసంలో అర్ధభాగం తరువాత నుండి కొన్ని అలవాట్లు విషయంలో జాగ్రత్తలు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈశ్వర దర్శనాలు చేసుకోవడం చేయడం చేత మంచి మార్గంలో వెళ్ళేటటువంటి అవకాశం, ఎందుకంటే బృహస్పతి యొక్క ఆనుకూల్యత వల్ల మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారందరూ కూడా ధార్మికమైనటువంటి అలవాటు చేసుకుంటూ సుఖంగా ఉంటూ ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం డిసెంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కుంభరాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశి అధిపతైనటువంటి శని ద్వితీయ స్థానం అంటే వేధస్థానంలో ఉండడం ద్వారా కాస్త ఒత్తిడుల వల్ల ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. సమయానికి ఆహారం, నిద్ర వాటి విషయంలో జాగ్రత్తలు అవసరం. లేకపోతే తత్సంబంధమైనటువంటి అంటే నిద్రకు సంబంధించినటువంటి, ఆహారానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం, తద్వారా జీర్ణక్రియ ఇవన్నీ మొదలైనటువంటి విషయాలన్నీ కూడా ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రధానంగా ఏలినాటి శని నడుస్తూ ఉంది కుంభరాశి వారికి. వీరికి ఆ విషయంలో అధిగమించాలి అంటే ప్రతిరోజు కూడా అవకాశం ఉన్నవారు చక్కగా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, అవకాశం ఉన్నప్పుడు ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి దర్శనాదులు చేసుకోవడం చాలా మంచి ఫలితాన్ని ఇచ్చేటటువంటి అవకాశం. ఈ నెల ఏడవ తేదీ వరకు కూడా బృహస్పతి సంచారం అంత అనుకూలంగా లేదు. ఏడవ తేదీ తర్వాత నుండి ద్వితీయ లాభాధిపతైనటువంటి బృహస్పతి ఐదవ స్థానంలో శుభస్థానంలో సంచారం ఉంటుంది. కాబట్టి మంచి అవకాశాలు, మానసికమైనటువంటి ఆందోళన నుంచి బయటపడేటటువంటి పరిస్థితి, చేసేటటువంటి పనులలో విజయం, ఏ పని చేసినా లాభదాయకంగా ఉండేటటువంటి పరిస్థితి, మంచి పేరు ప్రఖ్యాతులు ఉండేటటువంటి పరిస్థితి, శుభకార్యాలలో పాల్గొనేటటువంటి అవకాశం, ఇవన్నీ కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇరవై ఒకటవ తేదీ వరకు కూడా శుక్రుడి యొక్క సంచారం అంత అంత అనుకూలంగా లేదు. భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాదులు చేసేటటువంటి వాళ్ళు కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటటువంటి ప్రయత్నాలు కానీ ఇరవై ఒకటవ తేదీ తర్వాత చేసుకోవడం ద్వారా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండేటటువంటి అవకాశం. అంతేకాకుండా వీళ్ళకి సామాజికమైనటువంటి విషయాలలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటూ ఉన్నతమైనటువంటి పదవులు ఇట్లాంటి విషయాలలో అనుకూలమైనటువంటి పరిస్థితి. కాబట్టి అందరూ కూడా ఈ కుంభరాశి వారు ప్రధానంగా హనుమాన్ చాలీసాతో పాటుగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణ చేయడం అత్యంత అవసరం. కాబట్టి అందరూ కూడా చక్కగా చేసేటటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తూ, సాధించిన తరువాత మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతూ, మంచి ఫలితాలు పొందుతూ అందరూ కూడా సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.